హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. ఫైనల్గా అయితే మళ్ళీ రిటర్న్ వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. ఈసారి అయితే చాలా లాంగ్ లీవ్ వచ్చాము. 45 days 50 days వరకు అయితే మేము ఇక్కడే స్టే చేసాము. మేము వచ్చినప్పుడు ఏం చేస్తామంటే కర్టన్స్ అవన్నీ కూడా కొత్తవి తగిలిచ్చేస్తామన్నమాట. అవి తర్వాత మేము వెళ్ళే ముందు మళ్ళీ అవన్నీ తీసేసి వాష్ చేసేసి మామూలుగా ఫస్ట్ నుంచి ఏవైతే వేస్తామో మళ్ళీ అవి వేసేసి వెళ్ళిపోతాము. అలా ఎందుకంటే ఒక రీజన్ అయితే ఏమి ఉండదు. మేము వచ్చినప్పుడు కొంచెం కొత్తగా కనిపించాలి, ఇల్లు ఉన్నన్ని రోజులు పీస్ఫుల్గా ఉండాలి అలా అనుకుంటాం కాబట్టి ప్రతిసారి చూసి నేను కర్టన్స్ అయితే చాలా వెతికి వెతికి తీస్తానండి. ఎందుకంటే మనం ఇంట్లో ఎన్ని పెట్టినా కానీ మనం ఎక్కువ అయితే కర్టన్స్నే వేస్తాం కదా ఇంట్లో అంతా, విండోస్ కానీ డోర్స్ కానీ అలాగా మనం సెలెక్ట్ చేసి కర్టన్స్ని బట్టి ఆ హౌస్ యొక్క లుక్కే చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఫస్ట్ ఉన్న వాటికి ఇప్పుడు వేసిన వాటికి ఎంత చేంజ్ ఉందో అలాగా. అందుకని కర్టన్స్ విషయంలో మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము. కర్టన్స్ తీసుకుంటున్నా అంటే ఇవి కాదులే అవి అని ఏవి పడితే అవి తీసుకోము, కొంచెం వెతికి మన ఇంటికి ఏవైతే సెట్ అవుతాయి అలాగా ఇలాగ ఒక 2-3 సెట్స్ తీసి పెట్టుకుంటే మేము వచ్చినప్పుడు మాకు నచ్చినవి వేసుకొని తర్వాత వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంకా అవి తీసేసి ఎప్పుడేవి ఉంటాయి కదా అవి వేస్తాము. వెళ్ళే ముందు మళ్ళీ అన్న ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ కవర్స్లో ప్యాక్ చేసేసి లోపల కబోర్డ్స్లో స్టోర్ చేసేస్తాము. ఇంటికి వచ్చే ముందు అంటే లీవ్ వచ్చే ముందు మనకి ఎన్ని పనులు అయితే ఉంటాయో, ఇంటికి కావాల్సిన సామాన్ తీసుకెళ్ళడం, ఏమన్నా ఐటమ్స్ తీసుకెళ్ళడం, మన ఇంట్లో వాళ్ళకి కావాల్సినవి అడిగి వాళ్ళకి ఏం కావాలో అవి తీసుకెళ్ళడం, ఇలా చాలా అయితే తిరుగుతాము. ఇంటికి వెళ్ళేటప్పుడు కొంచెం డ్రెస్సింగ్ అదంతా చూసుకుంటాం, బట్టలు అవన్నీ వాటికి వీటికి అకేషన్స్కి అవసరం అవుతాయి కదా. ఇలా ఎన్ని అయితే చూసుకుంటామో మళ్ళీ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ మన ప్లేస్కి వెళ్ళాలన్నా కూడా ఇన్ని అయితే మనం చూసుకోవాలి. నేనైతే శారీస్కి సంబంధించిన లైనింగ్స్, ఫాల్స్ ఇవన్నీ ఇక్కడ కూడా దొరుకుతాయి కానీ మనలాగా ఉండవు అనమాట. మనకు కొంచెం తిక్కుగా ఉంటాయి కదా, కాస్ట్ అంతే ఉంటాయి కానీ ఇక్కడ చాలా పలచగా ఉంటాయి అనమాట లైనింగ్స్. వాటర్లో తడపకుండా వేసి మనం బ్లౌజెస్ స్టిచ్ చేసామనుకోండి మొత్తం షింక్ అయిపోద్ది. అందుకని బెటర్ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకోవడం. ఫాల్స్ కూడా ఇక్కడ చాలా పెద్ద లావుగా ఉంటాయి, మన దగ్గర అయితే కరెక్ట్ సైజ్ ఉంటుంది కదా, అందుకని వాటికి సంబంధించినవి అవన్నీ తీసుకొని మళ్ళీ ఏవి మర్చిపోకుండా మళ్ళీ ఎప్పటికొస్తామో తెలియదు కదా అన్నట్టుగా అన్నీ తీసుకున్నాం. మళ్ళీ ఇక్కడ కూడా మనకి రైస్ ఇక్కడైతే అస్సలు బాగు, మన దగ్గర అయితే మంచి రైస్ దొరుకుతుంది కానీ ఇక్కడ చాలా అయితే ట్రై చేసి చూసాం, అస్సలు రైస్ అనేది ఇక్కడ బాగోదన్నమాట. అందుకని ఇంటి దగ్గర నుంచి రైస్, అలాగే కొన్ని గ్రోసరీస్ మనకు దొరికేవి కొన్ని కొన్ని ఇక్కడ దొరకవు కదా, అందుకనేసి అవన్నీ చూసుకొని మళ్ళీ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసాం. ఈ ప్యాకింగ్ అనేది ఎంత పెద్ద తలనొప్పో మనకే తెలుస్తుంది ఇలాగా బయట ఉండే వాళ్ళ దగ్గరికి. ఎప్పుడు మనం వెళ్ళేటప్పుడు కానీ అలాగే వచ్చేటప్పుడు కానీ లగేజ్ అనేది తక్కువ అనేది ఉండనే ఉండదు. అక్కడి నుంచి ఎన్నైతే తెస్తామో మళ్ళీ ఇక్కడి నుంచి అన్ని మోసుకొని వెళ్తాము. ప్రతిసారి అనుకుంటాం పిల్లలతో కష్టంగా ఉంది కొంచెం లగేజ్ తగ్గిద్దాం తగ్గిద్దాం అనేసి, అక్కడి నుంచి ఏమన్నా తీసుకొచ్చినవే కాకుండా మళ్ళీ ఇక్కడి నుంచి కూడా ఎక్స్ట్రా మోసుకెళ్తాం. శారీస్ అని, అలాగే ఇడ్లీ రవ్వ, చింతపండు ఇవన్నీ మనకు అక్కడ దొరకవు కాబట్టి మళ్ళీ ఇవన్నీ ఎక్స్ట్రా లగేజ్ అవుతుందన్నమాట. ఇంకా ఒక బ్యాగ్ ఎక్స్ట్రానే తీసుకెళ్తాం కానీ తగ్గించేది అయితే ఉండదు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఒక 2-3 డేస్ ముందు ప్యాకింగ్ ఎలా అయితే స్టార్ట్ చేస్తామో మళ్ళీ ఇక్కడి నుంచి మనం వెళ్ళే ముందు కూడా 2-3 డేస్ ముందు ప్యాకింగ్ స్టార్ట్ చేస్తే నాది అవుతుంది. ఫైనల్గా అయితే రెడీ అయిపోయాము. ప్రతిసారి మేము వచ్చినప్పుడు ఏ ట్రైన్కి అయితే మేము వెళ్ళాలో, అంటే ఖమ్మం నుంచి విజయవాడ ఏ ట్రైన్ అయితే వెళ్ళాలో ఆ ట్రైన్ ప్రతిసారి క్యాన్సిల్ అవుతూనే ఉంటుంది. మేము రిజర్వేషన్ చేయించుకుంటాం, తర్వాత క్యాన్సిల్ అవుతుంది. అందుకని ఈసారి జర్నీ కూడా చేంజ్ అయిపోయింది. దానివల్ల ఎక్స్ట్రా జర్నీ అయిపోతుంది అనమాట మాకు ట్రైన్ క్యాన్సిల్ అవ్వడం వల్ల. ఇంకా నైట్ కూడా నిద్రపోయిందే లేదు. రాత్రి 12 వరకు లగేజ్ సర్దడం, మళ్ళీ ఎర్లీగా 3కి లేచి రెడీ అయిపోయి 4:30 కల్లా మళ్ళీ స్టేషన్కి వెళ్ళాలి కదా. లగేజ్ ఎక్కువ ఉందని మా వదిన వాళ్ళ కొడుకు మా తమ్ముడు వచ్చాడు. లగేజ్ ఎక్కువ ఉంది కదా మరి ఇబ్బంది అయిపోతుంది, స్టేషన్ కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది ఇంటి దగ్గర నుంచి, అందుకని తమ్ముడు వచ్చాడు. అలాగే చిన్న అత్తయ్య అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లి తను కూడా వచ్చిందనమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్తే ఎప్పుడు వస్తారో పిల్లల్ని చూసి వెళ్దాం అనేసి ఇంకా మేమైతే గుంటూరు వరకు అయితే మళ్ళీ రిజర్వేషన్ చేయించుకున్నాం మళ్ళీ, ఎందుకంటే పిల్లలతో ఇబ్బంది అవుతుంది అనేసి.
అట్లా నిద్రపోతున్నారు, అటువైపు ఉంది నాన్న. జాగ్రత్త జాగ్రత్త నాన్న. ఏడవమాకు నువ్వు, మళ్ళీ వస్తాగా వచ్చిన. జాగ్రత్త నాన్న. కొనిస్తాను.
మాకు వెళ్ళే దారిలోనే అమ్మ వాళ్ళ ఊరు వస్తుంది కాబట్టి వినకుండా నేను చెప్పాను వాళ్ళిద్దరికి, అంటే వాళ్ళకి ఎక్కడ మన బాక్స్ వస్తుందో తెలియదు కదా, అక్కడ వాళ్ళకు రావడం తెలియదు అనేసి నేను రావద్దు అంత మార్నింగ్ అని చెప్పాను. కానీ ఎక్కడ చూడకుండా వెళ్ళిపోతామేమో అని మళ్ళీ అమ్మ కూడా కొంచెం మాకు స్నాక్స్ అవన్నీ తీసుకొని వచ్చిందనమాట. ఆవిడకి మోకాల్లో ఇంజక్షన్ వేసుకొని ఉంది, నేను కదలొద్దే అని చెప్పాను, వింటదా? ఆ ట్రైన్ మాదేమో బాక్స్ ముందుకు వెళ్ళిపోయింది, అది ఎక్కడ వెనకుండేసరికి కొంచెం రన్ చేసి వచ్చిందనమాట. పాపం ఇంకా పెయిన్ ఎక్కువైంది. వెళ్ళేటప్పుడు ప్రతిసారి ఎంత ఏదో నేను ఏడవలసింది పోయి చిన్నపిల్లగా మా అమ్మ ఏడ్చేస్తుంటుంది. ఆ లోపల బాధ ఉంటుంది కానీ నేను బాధపడితే తను ఫీల్ అవుతుంది అనేసి నేను కంట్రోల్గా ఉంటాను. కానీ పాపం మా అమ్మ చిన్నపిల్లలాగా ఏడుస్తుంది, మళ్ళీ ఎప్పుడు వస్తావమ్మా అనేసి. ఒక్క ట్రైన్ క్యాన్సిల్ అవడం వలన ఎంత జర్నీ అయిపోయిందంటే చక్కగా అక్కడ 7కి ఎక్కి 12, 12:30 కల్లా విజయవాడలో దిగేసేవాళ్ళం. 1:50కి మాకు ట్రైన్ ఉండేది. అలా అది క్యాన్సిల్ అవడం వలన గుంటూరు వచ్చి మళ్ళీ గుంటూరులో కొంచెంసేపు వెయిట్ చేసి మళ్ళీ అక్కడ నుండి లోకల్ ట్రైన్లో మళ్ళీ విజయవాడ అయితే వెళ్ళాము. ఇంత లగేజ్ పెట్టుకొని అలాగే పిల్లల్ని పెట్టుకొని ఆ ప్లాట్ఫామ్లు ఈ ప్లాట్ఫామ్లు చేంజ్ అవ్వాలంటే చాలా కష్టం. అందుకని మేము కొంచెం పాసిబుల్గా ఉంటుందని ఇలా చేసుకుంటే ఈ ట్రైన్కి ఇది ప్రతిసారి లాస్ట్ టైం వచ్చినప్పుడు అలాగే క్యాన్సిల్ అయింది, ఇప్పుడు కూడా అలానే క్యాన్సిల్ అయింది. ఈసారి అయితే మేము మామూలుగా అయితే ప్రతిసారి దురంతోకి బుక్ చేసుకున్న వాళ్ళం, ఫుడ్ అదంతా అక్కడే ఉండేది ట్రైన్లోనే. ఈసారి దానికి బుక్ చేసుకోలేదు, కోరమండల్కి బుక్ చేసుకున్నాము. అందుకని వదిన మా కోసం ఫుడ్ చేసి పంపించింది. వదిన వాళ్ళు విజయవాడ నుంచి ఒక 2 అవర్స్ జర్నీ ఉంటుంది. అక్కడి నుంచి వదిన వాళ్ళ కొడుకుతో ప్రశాంత్తో ఫుడ్ చేసి పంపించింది అనమాట మాకు. ఎందుకంటే మేము చాలా ఎర్లీగా స్టార్ట్ అవుతున్నాం కదా, మళ్ళీ అక్కడ చేసుకొని వచ్చేసరికి అదంతా ఇబ్బంది అవుతుంది అనేసి తను మా కోసం చక్కగా చికెన్ పికెలు, రైస్, చికెను, రోటీస్, మళ్ళీ ఇంకా ఫ్రూట్స్ అవన్నీ బాబుతో పంపించింది. మా దరిద్రం ఏంటంటే ఈసారి ఈ ట్రైన్ కూడా చాలా లేట్ వచ్చిందండి. కోరమండల్ ఎప్పుడో 1:50కి రావాల్సింది 3:30కి వచ్చింది. ఒక్కోసారి అనిపిస్తుంది కదా మనకే ఎందుకు ఇలా అని, కానీ అందరికీ జరుగుద్ది, అందరు అదే అనుకుంటారు మనకే ఎందుకు ఇలా అవుతుంది అనేసి. ఇంకా ట్రైన్ అయితే వచ్చింది, లేట్గా వచ్చింది. ఇంకా మార్నింగ్ నుంచి జర్నీ అయిపోయేసరికి నైట్ నిద్ర లేకపోయేసరికి ఫుల్గా అయితే హెడేక్ ఉంది. ఇంకా 4 ఆ టైంకి అయితే నేను కొంచెం కాఫీ వస్తే తీసుకున్నాను. ట్రైన్లో కాఫీలు టీలు ఎలా ఉంటాయో మనకు తెలుసు కదండి. నేను ఎక్స్ట్రా అయితే కాఫీ పౌడర్ తీసుకున్నాను. అందరు నన్ను చూసి నవ్వడమే, ఎవరు నవ్వినా సరే కాఫీలో కాంప్రమైజ్ అయ్యేది అయితే లేదు. మా వారు అదే అంటున్నారు, ఏంటి మరి నువ్వు కాఫీ పౌడర్ తీసుకొచ్చుకొని మరి కలుపుకుంటున్నా అందరు నవ్వుతున్నారని. పర్లేదు నవ్వుకొని కాఫీ టేస్ట్గా ఉండడం కావాలి నాకు.
ఈసారి ఫుడ్ కూడా ఇబ్బంది లేదు, చక్కగా ఉదయం చేసి పంపించింది కదా. ఇంకా ఆఫ్టర్నూన్ అదే, అలాగే నైట్ కూడా అదే ఫుడ్ తీసుకున్నాము. ప్రతిసారి వచ్చేటప్పుడు ఇంటిని నేను బాగా మిస్ అయ్యేదాన్ని, ఎందుకంటే ఒక 20-25 డేస్ అలానే ఉండేవాళ్ళం కదా. ఈసారి 45 డేస్ 50 డేస్ ఉండేసరికి నాకైతే ఫస్ట్ టైం అనిపించింది ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదాం అనేసి. ఎందుకంటే పిల్లలకి ఎంత వర్క్ అయితే ఉందంటే అంత వర్క్ ఉంది. ఎందుకంటే వీళ్ళు వచ్చేసాక వీళ్ళు డ్యూటీస్ అవి అని వీళ్ళు ఆ బిజీలో ఉంటారు, కానీ ఆ బర్డన్ అంతా మనమే మొయ్యాలి. 45 డేస్ 50 డేస్ మనం ఇంట్లో లేకపోతే అసలు ఆ క్వార్టర్ పరిస్థితి ఎలా ఉంటుంది. పైగా ఇది చాలా ఓల్డ్ కదా, ఎంత క్లీనింగ్ ఉంటుంది. అలాగే పిల్లలకైతే మేము స్కూల్ ఎండ్ అవ్వకముందు అంటే క్లోజ్ అవ్వకముందే మేము స్టార్ట్ అయిపోయాం. అప్పటి హోంవర్క్స్, తర్వాత సమ్మర్ వర్క్స్, తర్వాత మేము వచ్చేటప్పటికి స్కూల్ ఓపెన్ అయిపోయి చక్కగా స్కూల్ క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ పిల్లలు కూడా ఎవరు లేరు. పిల్లలకి నోట్ బుక్స్ ఇచ్చేవాళ్ళు, నేను హెల్ప్ చేసేదాన్నమాట. కొన్ని బుక్స్ తను రాసేది, కొన్ని నేను రాసేదాన్ని. ఎందుకంటే తనకే మొత్తం ఇచ్చేసామనుకోండి, ఆ నోట్స్ కంప్లీట్ చేసుకోవడంలో ఇంకా వెనకబడిపోద్ది. ప్రజెంట్ క్లాసెస్ మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయలేదు కదా అన్నట్టుగా ప్రతిసారి అలా హెల్ప్ చేసేదాన్ని. కానీ ఇక్కడ పిల్లలు ఎవ్వరు లేరు తనకి నోట్స్ ఇచ్చి హెల్ప్ చేసేవాళ్ళు. ప్రతిదీ మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకొని మళ్ళీ నేను దానికి నోట్స్ ఇచ్చి నేనే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వెతుక్కొని రాయించాలన్నమాట. అందుకనేసి అది ఎంత కష్టం పాపం. అంటే చదివేది ఏ క్లాస్ అయినా సరే ఆ క్లాస్ వాళ్ళకి కష్టంగానే ఉంటుంది కదా పిల్లలకి. నాకైతే ప్రజెంట్ నేను కలకత్తా వచ్చేసాను. వచ్చిన దగ్గర నుంచి కంటిన్యూస్గా అది ఒకటే వర్క్ అనమాట. అటు పిల్లలు హోంవర్క్స్ చూసుకోవడం, సమ్మర్ వర్క్స్ అయితే ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి అనమాట. డే అండ్ నైట్స్ కూర్చొని చేసాం నేను పాప అయితే అవన్నీ. పాపం చాలా బర్డన్ పడిపోయింది. అదే నేను అంటున్నాను, ప్లానింగ్ లేకుండా వచ్చాం, పిల్లలు సఫర్ అవుతున్నారు మన వల్ల అనేసి. అది కూడా కాకుండా ఇక్కడ ఉంటే వీళ్ళు మన మాట వింటారు, చెప్పినట్టు ఉంటారు, చెప్పిన టైంకి కరెక్ట్గా ఒక టైం టేబుల్ అనేది ఉంటుంది. ఇంటికి వెళ్ళాక వాళ్ళ పరిస్థితి మనకు తెలిసింది కదా, మన మాట వినరు, ఎలా పడితే అలా ఆడుతుంటారు. మనం గెదవాలన్నా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు అసలు ఒప్పుకోరు అరవడానికి. ఇద్దరు చాలా అంటే చాలా డార్క్ అయిపోయారు, పైగా తగ్గిపోయారు, అసలు ఒక కండిషన్లో లేరనమాట ఇద్దరు. అల్లరైతే హై పీక్స్కి వెళ్ళిపోయింది. ఇంక వాళ్ళందరూ ఇద్దరిని మళ్ళీ కంట్రోల్ చేసుకోవాలి నేను, మళ్ళీ స్కిన్ కేర్ తీసుకోవాలి. ఇద్దరు చాలా ట్యాన్ అయిపోయారు పిల్లలు ఇద్దరు. మళ్ళీ స్కిన్ కేర్ తీసుకోవాలి, మళ్ళీ వాళ్ళు నార్మల్ చేయాలి, ఇవన్నీ మనమే మోయాలి. బాగా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ. వాళ్ళకేం చక్కగా డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇల్లు క్లీనింగ్ చేసుకుంటూ, అలాగే వాళ్ళని చదివించుకుంటూ, మళ్ళీ వెనకపడినవన్నీ రాయించుకుంటూ, మళ్ళీ వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ప్రజెంట్ క్లాసెస్ని మళ్ళీ వాటిలో వెనక పడిపోకుండా మళ్ళీ అవి కూడా చూసుకుంటూ, ఇందులో త్వరగా రావాలనుకోవడానికి నా స్వార్థం కూడా ఉంది. నేను నా ఛానల్ వర్క్ అసలు చేసుకోలేకపోయాను. డైలీ ఒక వర్క్ మనం పట్టుకున్నాక అది సరిగా చేయలేకపోతే అది మనకు మనసులో అనిపిస్తుంది కదా, అయ్యో నేను సరిగా వీడియోస్ చేయట్లేదు, పోస్ట్ చేయట్లేదు, అసలు వీడియోస్ తీయడం లేదు, ఇంకా ఏవి చేయడం లేదు అనేసి. పైగా కేక్ చేయాలనిపిస్తుంది మనసులో అయితే. ఎన్ని డేస్ అయిపోయిందో కేక్ చేసి, 3 మంత్స్ దాకా అవుతుంది. లాస్ట్ మా మ్యారేజ్ డే అప్పుడు చేశాను కేక్, తర్వాత ఇంక నేను చేసింది లేదు కదా. అలాగా ఆ కేక్ చేయాలని, అలా మనం ఏదైనా వర్క్ అలవాటు పడిపోతే ఆ వర్క్ చేయకుండా ఉండలేమంటారు కదా, అదే అనమాట. ముందు వెళ్ళి నా పనులన్నీ స్టార్ట్ చేయాలనేసి మనసులో అదే ఉందనమాట. ఇంకొచ్చేసాక మేము అనుకున్నాం కోటర్ ఈసారి బీభత్సంగా పాడైపోయి ఉంటుంది అనుకున్నాం. లాస్ట్ టైం 20 డేస్ వెళ్తేనే అసలు దాని హాలత్ చూశారు కదా, ఆల్రెడీ నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. కానీ లక్కీగా ఏంటంటే ఒక 1 వీక్ ముందు మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి ఉన్నారనమాట ఫ్యామిలీతో. వాళ్ళు వేరే చోట ఉంటారు, ఇక్కడ తిరగడానికి వచ్చి మా దగ్గర చాబీ లాక్ తీసుకొని వచ్చి ఒక 1 వీక్ ఇక్కడ ఇంట్లో ఉన్నారు. తను చాలా వరకు క్లీన్ చేసేసింది. వాళ్ళు కూడా ఆర్మీనే, వాళ్ళకి తెలుసు కదా ఇన్ని డేస్ మనం లీవ్ వెళ్ళొచ్చాక ఇల్లు ఎలా ఉంటుంది అనేసి. పాపం తను నాకు హెల్ప్ చేయాలని మాకు 6 years back వాళ్ళు తెలుసు. అప్పటి నుంచి ఇంకా మేము మాట్లాడుకుంటూ అలా ఉండేవాళ్ళం. వాళ్ళు వేరే చోటు ఉంటారు, మేము వేరే చోటు ఉంటాము. వాళ్ళు కలకత్తా తిరగడానికి వచ్చి మన ఇంట్లో ఉన్నారనమాట. చక్కగా మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టి వెళ్ళిపోయింది తనైతే. గిన్నెలు అవన్నీ మొత్తం వాష్ చేసి అవన్నీ చేసి వెళ్ళింది. కాకపోతే మందిర్ ఒక్కటే తను టచ్ చేయలేదు. అదే మందిర్ టచ్ చేస్తే ఒక కొంతమంది సెంటిమెంట్స్ ఉంటాయి కదా, అలా అనుకున్నదంట. నాకు అలాంటివి ఏవి ఉండవమ్మా అని చెప్పాను. నా మొక్కలన్నీ అయితే ఎండిపోయినాయి, వాటర్ అవి పోసే వాళ్ళు లేరు కదా, ఇన్ని డేస్ అయితే పాడైపోతాయి కదా. ఫస్ట్ అయితే ఎండిపోయిన ఆకులు అవన్నీ తీసేసి వాటర్ అవి ఫిల్ చేసి వాష్ చేసి పెట్టేశాను. లక్కీగా ఏంటంటే వేరే అక్క నాకు ఇక్కడ ఫుడ్ చేసి పంపించింది అనమాట. నేను వద్దన్న తను వద్దులేమ్మా మళ్ళీ ఊరు నుంచి వచ్చి నువ్వు ఎక్కడ చేసుకుంటావని ఫుడ్ పంపించేసింది. ముందు నేను ఫుడ్ తిని ఆ తర్వాత వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.